కళ్యాణ కల్పతరువు ఆధ్వర్యంలో అఖిల భారత స్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఎల్బీ నగర్ పరిధిలోని ఎస్వీఎల్ ఎరీనా, రాక్టౌన్ హిల్స్ కాలనీలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చీఫ్ ఆర్గనైజర్ కె శ్రీనివాస్ నేతృత్వంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో వివాహ సంబంధాలు సులభతరం కావాలనే ఉద్దేశంతో ఈ వేదికను నిర్వహిస్తున్నామని తెలిపారు. అర్హులైన వధూవరులకు సరైన సంబంధాలు కుదిరితే కళ్యాణ కల్పతరువు నిరంతర కృషి చేస్తుందన్నారు. భవిష్యత్తులో మరిన్ని ప్రాంతాల్లో ఇలాంటి పరిచయ వేదికలు ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వధూవరులు, కల్ప కళ్యాణ కల్పతరువు సిబ్బంది, నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా ముగిసింది.
కళ్యాణ కల్పతరువు అనేటువంటి వివాహ సమాచార సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి నేను నిర్వహించుకుంటూ వస్తున్నాను. దీన్ని ప్రారంభించింది మా నాన్నగారు కలవకొల్లు చిత్తరంజన్ దాస్ గారు. ఎనభై ఏడు నుంచి తొంభై ఏడు దాకా సుమారుగా డేటా వచ్చిన వాళ్ళకి ఫైళ్ళలో సమాధ సంబంధాలు చెప్పడం జరుగుతుంది. తొంభై నాలుగులో దీన్ని కంప్యూటరైజ్ చేశాం. తొంభై ఏడు నుంచి డిసెంబర్ ఇరవై ఐదున ఏటా కళ్యాణ సంరంభం పేరుతో అఖిల భారత స్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తూ వస్తున్నాం. దేశవ్యాప్తంగా వందల మంది పెళ్లి కొడుకులు, పెళ్లి కూతురు ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉంటారు. వాళ్ళ ప్రైవసీని కాపాడుతూ వేదికపైకి పిలవకుండా క్యాబిన్స్లో కూర్చోబెట్టి పరిచయం చేయటం ఈ పరిచయ వేదిక యొక్క ప్రత్యేకత అన్నమాట. ప్రైవేట్ క్యాబిన్స్లో తల్లిదండ్రుల సమక్షంలో వధూవరులను పరిచయం చేస్తున్నాం. ఆ రోజు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళ వివరాలన్నీ ఒక పుస్తకంలో ప్రింట్ చేసి మాకు వచ్చిన విరాళాలతో కొన్ని వందల వేల కాపీలు ప్రింట్ చేసి ఆ తర్వాత ఏడాది ఫ్రీగా దేశమంతా పంచిపెడుతుంటాం. దానివల్ల ప్రతి ఏటా వందల కొలది వివాహాలు అవుతుంటాయి. ఇలా ఈ ఇరవై ఇది ఇరవై ఎనిమిదో సంవత్సరం. ఇట్లా ఇప్పటికి సుమారుగా పద్దెనిమిది వేల పెళ్లిళ్ళు మా ద్వారా కుదిరినాయి. కొంతమంది మాకు తెలిసిన సమాచారం ఇది. ఇలాంటి పుస్తకం ద్వారా సంబంధాలన్నీ దేశవ్యాప్తంగా సర్క్యులేషన్ అవుతూ ఉంటాయి. ఇది కాకుండా ఏడాది పొడుగుతా నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే సేవ కూడా వాట్సాప్ల ద్వారా చేస్తుంటాం. జిల్లాల ద్వారా వచ్చేటువంటి మా మ్యారేజ్ బ్యూరోలు వాళ్ళందరూ ఇట్లా వస్తుంటారు. వీళ్ళందరి సహకారంతో మేము చేస్తాం. తెలుగు పద్ధతిలో కృష్ణపక్షం శుక్లపక్షం తెలియజేస్తూ ఎక్కడా దొరకని విధంగా మన మాత మాసాలు, ఋతువులు, సంవత్సరాలు చెప్పుకునే విధంగా ఈ తెలుగు క్యాలెండర్ కూడా తయారు చేసి అందరికీ ఫ్రీగా పంచి పెడతాం. మన సంస్కృతి సాంప్రదాయాన్ని రాబోయే తరాలు మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోవాలని ఇంగ్లీష్ డేట్లతో తెలుగు తిథులు చెప్పుకునే విధంగా. అలాగే వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా భోజనాలు పెడుతున్నాం, పుస్తకాలు ఇస్తాం. పుస్తకాల ద్వారా వచ్చే సంబంధాలన్నిటి కూడా వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. ఏటా రెండు మూడు వందల మందికి పుస్తకం ద్వారా అవుతుంది. ఇప్పటికి ఇరవై వేల మంది దాకా పెళ్లిళ్ళు అయినాయి. ఇది సేవా కార్యక్రమంగా చేస్తున్నాం. పెళ్లిళ్ళు అయ్యాక మళ్ళీ కమిషన్లు, బ్రోకరేజీలు, పర్సంటేజీలు ఏమీ ఉండవండి. ఇక్కడ ఆసక్తి ఉన్నవాళ్ళు హైదరాబాద్లో మా సంస్థను సంప్రదించవచ్చు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో ఉన్న మా మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు కూడా ఇలాంటిదే కొంచెం ఎగురు దిగుడుగా సర్వీస్గానే చేస్తున్నారు తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కమర్షియల్ కాదు. ఇది కళ్యాణ కల్పతరువు యొక్క సేవాభావం అండి. దీని గురించి ఇవాళ ఇరవై ఎనిమిదవ పరిచయ వేదికలో ఇప్పటిదాకా పొద్దు నుంచి జరిగింది. డిసెంబర్ ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇది. ఇవాళ రోజు ఇప్పటికి సుమారుగా నలభై మ్యారేజెస్ పైగా ఇప్పటికి సెటిల్ అయినట్టుగా మాకు తెలియవచ్చింది. ఆడ క్యాబిన్స్ లో అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు కూడా కొంతమంది ప్రొఫెషనల్ ఉన్నారు. జాతకులు కూడా ఇక్కడే ఫ్రీగా పెడతాం, భోజనాలు కూడా ఉంటాయి. కాబట్టి ఒకే వేదికలో అందరూ కలుసుకునే అవకాశం లభిస్తుంది. Already main registration December tenth last date పెట్టుకుంటామండి ప్రతి ఇయర్. దానికి ఆల్ ఎనిమిది వందల నలభై రిజిస్ట్రేషన్లు అయినాయి. ఇవాళ పొద్దు నుంచి ఇప్పటికి సుమారుగా నూట యాభై దాటినాయి విన్నాను ఇందాక. ఓ రెండు వందలు వేసుకోండి స్పాట్ రిజిస్ట్రేషన్. అంటే మాది ఏంటంటే ఫారాలు నింపడం కాదండి, అంతా ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కంప్యూటర్లో నింపాలి. దానికోసం మేము ఇరవై మందికి పైగా మా కార్యకర్తలు, వాలంటీర్లు, ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు కూడా స్టూడెంట్స్ నిలబడ్డారు. వాళ్ళు కూర్చుని డేటా ఎంట్రీ చేస్తున్నారు. అంటే కంప్యూటర్ రాని వాళ్ళకి హెల్ప్ చేస్తారు, లేని వాళ్ళు వాళ్ళ మొబైల్ నుంచి వాళ్ళు చేసుకుంటుంటారు. సోకళ్ళు శ్రీనివాసరావు అండి. మా వెబ్సైట్ పేరు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ కేకేటి వివాహ డాట్ ఓఆర్జీ అండి. Phone number double nine five one nine zero five two five nine, Hyderabad.
మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్పండి.
మా వెబ్సైట్ పేరు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ కేకేటి వివాహ డాట్ ఓఆర్జీ. మా phone number double nine five one nine zero five two five nine.
పేరు?
నా పేరు కె శ్రీనివాసరావు. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఏడాది పొడుగుతూ ఉంటాయి. ఇవాళ కళ్యాణ సంరంభం సందర్భంగా ఇరవై ఎనిమిదవ వివాహ వేదిక వేడుకలు పొద్దున్నే పూజా కార్యక్రమంతో ప్రారంభమయ్యాయి. పదింటికి జంట నగరాల బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ప్రధాన కార్యదర్శి శ్రీ ఎంవి శాస్త్రి గారు, ఆంధ్రానగర బ్రాహ్మణ సమాఖ్య ప్రెసిడెంట్ శ్రీ కె కేబిఎస్ శర్మ గారు, తర్వాత B O S S Brahmin Organisation for Social Service అని జంట నగరాల్లో ఉన్న బ్రాహ్మణ సంఘాలన్నిటికీ కలిపి సంయుక్త ఆర్గనైజేషన్ అంబ్రిల్లా ఆర్గనైజేషన్ గా ఫామ్ అయింది. దాని ప్రెసిడెంట్ శ్రీ బసవ బసవరాజు శ్రీనివాస్ గారు కూడా విచ్చేశారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే క్యాలెండరు, పుస్తకాల విడుదల కార్యక్రమం అవన్నీ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మిగిలిన ఎంఐసీలందరూ వీరందరూ కూడా పాల్గొన్నారు. వీరందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు సభాపూర్వకంగా ధన్యవాదాలు.
నమో వెంకటేశాయ. అఖిల భారత బ్రాహ్మణ కళ్యాణ ఉపాధ్యాయ సేవా సంఘం ఇది ఆంధ్రప్రదేశ్ కనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నార్త్, సౌత్, ఈస్ట్లో అన్ని చోట్ల కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు దీనికి మా యొక్క గౌరవ సలహాదారుడు కళ్యాణ కల్పతరు శ్రీనివాస్ గారు, ఈ వివాహం అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మొదలైంది. ఆ రోజు మొదలైనప్పుడు దీన్ని ఎలా తీసుకెళ్లాలనేది ఆలోచిస్తున్నప్పుడు హైదరాబాద్ నుంచి చిత్తరంజన్ దాస్ గారు, అలాగే ఆంధ్ర నుంచి వడ్లమాని సూర్యప్రకాష్ గారు, వీరిద్దరూ కూడా బ్రాహ్మణ కుటుంబానికి రెండు కళ్ళుగా నిలిచాయని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. తండ్రి యొక్క ఆశయాన్ని సిద్ధించాలనే ఉద్దేశంతో నలభై ఒక్క సంవత్సరాల నుంచి కూడా వివాహ పరిచయం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఆంధ్ర కానీ, కర్ణాటక, బెంగళూరు, రాయపూరు, అలాగే చిత్తూరు, రాయలసీమలో అంతా కూడా కలిపి సుమారు లక్షా డెబ్బై ఐదు వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా వివాహాలు జరిగాయని చెప్పడానికి సంస్థ తరఫున గర్విస్తూ ఉన్నాం. నా పేరు సిఆర్కే శేషగిరిరావు, తిరుపతి. మాది ఎఫ్ఓబి ఎంఐఎస్ అంటే అఖిల భారత బ్రాహ్మణ వివాహ సమాచారాల కేంద్రాల సమైక్య చైర్మన్ గా ఉన్నాను. వైస్ చైర్మన్ గా దైతా రామ్మూర్తి గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గా మన వైజాగ్ నుంచి మన జయంతి ప్రకాష్ గారు, అలాగే భీమవరం గోదావరి జిల్లా నుంచి రాజమండ్రి నుంచి ధవళేశ్వరం సూర్యనారాయణ గారు ఉన్నారు. కాబట్టి మా ఉద్దేశం ఒకటే, మనం ఏదన్నా చేయదలుచుకుంటే మన తల్లిదండ్రుల నుంచి వచ్చిన సంస్కృతి మనల్ని కాపాడుతోంది. మనం ఏదన్నా చేయదలుచుకుంటే మనం చేసింది మన బిడ్డలను రక్షిస్తూనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి బ్రాహ్మణులందరినీ కూడా శాఖా భేదాలు మాని, అలాగే పూజారులు కూడా, పురోహితులు కూడా, పురోహితుల కుటుంబంలోనే పిల్లనివ్వగైతే హైందవ ధర్మం, హిందూ సంస్కృతి నిలబడుతుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని లాభాపేక్ష లేకుండా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి దీనికి సహకరించిన మీడియా ప్రతినిధులకి, ముఖ్యంగా తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. పూర్వకాలం పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల గ్యాప్ ఉంటే చేసుకునేవాళ్ళు. కాబట్టి ఈ రోజు ప్యాకేజీ నిలబడి one year two years gap తీసుకుంటా ఉన్నారు. అలా కాకుండా అమ్మాయి అనేది పోషించబడేది, అబ్బాయి అనేది పోషించేవాడు. కాబట్టి అమ్మాయి శాలరీతో కాకుండా అబ్బాయి శాలరీని స్థితిగతులు చూసుకుని వివాహాలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది కేవలం బ్రాహ్మణుల్లోనే కాదు, ఇండియాలో ఉన్న అన్ని కులాల్లో ఉన్న పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఏ కులంలో చూసినా సరే మనకి మ్యారేజ్ అనేది చాలా దుర్లభం అవుతోంది. కాబట్టి మమ్మల్ని చూసి కూడా చాలా కుల సంఘాలు వచ్చి దీన్ని ఆచరిస్తూ ఉన్నాయి. కాబట్టి సర్వజన సుఖినో భవంతు అంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి ఈ కళ్యాణ కల్పతరు శ్రీనివాస్ వారికి, అలాగే ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులకి, ముఖ్యంగా media and front media, electric media వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాం. ఓం నమో వెంకటేష్.